నాకు అర్థమైంది ఏంటంటే పెయింట్ వేసేటప్పుడు గట్టిగా అదిం పెట్టి వేయకూడదు అనమాట, ప్రేమగా వేయాలి. నేను వేసే పెయింటింగ్కి ఇరిగిపోయింది కర్ర. అండ్ పుత్తూరులో కడతారు కదా కట్టు కాలు ఇరిగినప్పుడు, సో అలా కడదామని ట్రై చేస్తున్నా. ఎట్టకేలకి ఫిట్ చేసా, తెలివితేటలు ఉండాలి.
ఈ వీడియో చూసేవాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పని చేసేవాళ్ళు ఇలానే ఉంటారండి. పట్టు చీరలు కట్టుకొని అయితే పని చేయలేం కదా. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా Basement work ఇంకా కంప్లీట్ కాలేదండి, అందుకే వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అవుతుందన్నమాట. చూసారా, రెండో డబ్బా పెయింట్ కూడా వచ్చేసింది. ఇంకా పెయింట్ వేయడం ఒకటే మిగిలింది. చూసారా, మా ఆయన పంచి పెడుతున్నాడు, ఆస్తులు పంచిపెట్టినట్టు, ఈ డబ్బా నీకు ఆ డబ్బా నాకని. ఇంకా పదండి పెయింట్ వేసుకుంటూ మాట్లాడదాం. చూసారా, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వేస్తున్నాం, ఫ్యామిలీ ఫ్యామిలీ వేస్తున్నాం గోడలకి. అయినా సరే ఆ పెయింట్ వర్క్ కొంచెం టైం పట్టేటట్టే ఉంది. ఈ డబ్బా వచ్చేసరికి ఫైవ్ లీటర్స్ క్యాన్స్ అనమాట. మాకు ఇవి వచ్చేసరికి రెండు క్యాన్స్ పట్టినాయి మొత్తం గోడ మొత్తానికి, అండ్ కింద ఫ్లోర్కి కూడా వేయాలి. అందుకని చెప్పి ఆ రోజు సాటర్డే, అందుకని చెప్పి పిల్లల్ని కూడా రంగంలోకి దింపామండి. మరి వాళ్ళకు కూడా పార్ట్నర్షిప్ ఇవ్వాలి కదా, అందుకని చెప్పి. చూసారా, ఒక వేపు అయితే కంప్లీట్గా అయిపోయింది, ఇంకొక వేపు కూడా ఉంది. సో మా ఆయన ఎక్కడికో బయటికి వెళ్తూ ఈ వేపు అంతా నేను వేసాను, ఆ వేపు అంతా నువ్వే అని చెప్పి నాకు ఆర్డర్ ఇచ్చి వెళ్ళారనమాట. ఇంకేముంది, మనం రంగంలోకి దిగామంటే వర్క్ అలా అలా అవలీలుగా అయిపోయింది కదా. అబ్బో, నీ మీద నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువే అనుకోవచ్చు. మరి మన మీద మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోతే ఎట్లా చెప్పండి? పక్కనోళ్ళ మీద కన్నా ముందు ధ్యాస మన మీద పెట్టుకున్నాం అనుకోండి, కొద్దో గొప్ప ఎదగచ్చు. అదే పక్కనోళ్ళు ఎదుగుతున్నారని చెప్పి ఏడుస్తే మనం కూడా ఎక్కడున్నామో అక్కడే ఉండిపోతాం. పదండి, నా వర్క్ అయితే స్టార్ట్ చేసాం. ఇంకా నేనైతే రంగంలోకి దిగాను. చూసారా, ఇది వచ్చేసరికి పెయింట్ డ్రెస్ అండి. అవును, పెయింట్ వేసేటప్పుడు ఒక డ్రెస్సు, మడ్డింగ్కి ఒక డ్రెస్సు, ఆ డ్రెస్సులు మాత్రమే వేసుకొని పెయింట్ వర్క్లు మడ్డింగ్ వర్క్లు చేస్తున్నాం. ఆ మడ్ వర్క్లు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అవి తీసి పడేయడమే. అలా అయితేనే వర్క్ అనేది కన్స్ కొనసాగుతుంది. లేదు అంటేనా మొత్తం ఒంటి నిండా పూసుకోవాల్సి వస్తుంది. మా పిల్లలైతే ఎన్ని షర్ట్స్ పడేశారో, వాళ్ళు కూడా అంతే. నాకు వర్క్ ఇచ్చి ఇలా వెళ్ళారో లేదో, నేను వర్క్ స్టార్ట్ చేశానో లేదో, మళ్ళీ ఆటంకం మొదలు. ఏంటా అనుకుంటున్నారా? చూసారా, కర్ర విరిగిపోయింది. ఏం చేస్తాం, పెయింట్ అనేది ఆగిపోయింది అని చెప్పి కొంచెం సాడ్ అయ్యా.
నేను వేసే పెయింటింగ్కి ఇరిగిపోయింది కర్ర. ఇప్పుడు మళ్ళీ కొత్త కర్ర తెచ్చుకోవాలంట. ఇప్పుడు మనం ఈ కర్ర లేకుండా దీన్ని తెయ్యాలి. జిమ్ము చిక్క జిమ్ము చిక్క అనుకుంటా. అది ఇప్పుడు ఇది హార్డ్ అనమాట. యాక్చువల్లీ నాకు అర్థమైంది ఏంటంటే పెయింట్ వేసేటప్పుడు గట్టిగా అదిం పెట్టి వేయకూడదు అనమాట, ప్రేమగా వేయాలి. అప్పుడు కర్ర ఎర్రకుండా ఉండేది. ఇప్పుడు కర్ర ఎరగడం వల్ల వంగేయాల్సి వస్తుంది. అయిపోయింది, ఇందాక చేతితో పని అయిపోయింది, ఇప్పుడు నడుము అవుట్. సో నేను మిస్టేక్ చేశా కాబట్టి దాన్ని సరిచేసే బాధ్యత కూడా నాదే కాబట్టి ట్రై చేస్తున్నా. యాక్చువల్లీ టేప్ వేసి ఇది వర్కౌట్ అయిద్దో లేదో తెలియదు కానీ వంగేయలేకపోతున్నా, నడుము నొప్పి పుడుతుంది. సో ఇదైతే చాలా గట్టిగా ఉంటుందని చెప్పి కంపెనీ వాడు చెప్పాడు. ఎంత గట్టిగా ఉంటుందో చూద్దాం.
సో ఇవి వంగిపోకుండా ఇంట్లో ఉన్న చెక్కలు ఇవి తీసుకొచ్చా, చూద్దాం. నా ఐడియా ఏంటంటే దీన్ని దీనికి దీనికి ఇలా పెట్టేసేసి, ఓకే దీనికి ఇట్లా, అండ్ పుత్తూరులో కడతారు కదా కట్టు కాలు తిరిగినప్పుడు, సో అలా కడదామని ట్రై చేస్తున్నా. చూద్దాం వర్కౌట్ అయిద్దో లేదో.
ప్లాస్టర్ వేయడం ఈజీ అనుకున్నా కానీ ఇరిగిపోయిన కర్రకి ప్లాస్టర్ వేయడం ఇంత కష్టం అని అనుకోలేదండి. అటు ఇటు కర్ర పెట్టి దాన్ని సెట్ చేసేసరికి నిజంగా తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయింది. ఎవరన్నా వస్తే బాగుండు, పట్టుకుంటే తొందరగా వేయచ్చు కదా అనుకున్నాను.
వస్తువు పాడైపోతే పడేసుకోలేంగా, అవసరానికి ఉండాలిగా, అదనమాట సంగతి.
ఈ ఐడియా చూసి నేనేదో పొత్తూరుకు వెళ్ళి కట్టుకట్టించుకొని వచ్చాను, ఆ ఎక్స్పీరియన్స్తో కడుతున్నానని చెప్పి అనుకోకండి. జస్ట్ ఏదో ఒక ఐడియా వేశాను అంతే. అది వర్కౌట్ అవుతుందో లేదో నాకైతే అర్థం కాలేదు. బట్ వర్కౌట్ అయితే బాగానే అయిందండోయ్. పెయింట్ బ్రష్ మాత్రం మంచిగా గట్టిగా స్టాండర్డ్గా నించుంది. వస్తువు పాడైపోయింది కదా అని పారేసుకోలేం కదండి, అందుకని చెప్పి ఇలా వాడేసుకుంటే పనైపోతుంది అంతే. మళ్ళీ ఇంకొక కొత్త వస్తువు కొనాల్సిన అవసరం ఉండదు, అంతే కదా.
ఎవరన్నా పట్టుకుంటే గట్టిగా పెట్టచ్చు. శబ్బా, ఎవరన్నా హెల్ప్ పంపి దేవుడా. రెండు చేతులతో గట్టిగా అటొకటి ఇటొకటి పట్టుకుంటే వెళ్ళిపోయిద్ది. నువ్వు ప గట్టిగానే పట్టుకో, నేను చూసుకుంటా.
ప్లాస్టర్ పది డాలర్లు ప్లాస్టర్కి పది డాలర్ల కర్ర. ఆహా, నీ ఐడియా బాగానే ఉంది, కానీ ప్లాస్టర్ పది డాలర్లు, ఓకే, కర్ర కూడా ఐదు డాలర్లే.
ప్లాస్టర్ అంతా పట్టిందా?
ఇదంతా తిప్పుకుంటే వేయాలి కొంచెం.
ఇక్కడ డబ్బులు సమస్య కాదు, పాడైపోయిన వస్తువుని బాగు చేసుకోవడం సమస్య. నువ్వు పట్టుకోవయ్యా, నేను చేసుకుంటా.
ఓకే,
పట్ ఇక్కడ పట్టుకో ఒకసారి.
ఇంకా చాలు.
దేవుడా, ఓ మంచి దేవుడా, వర్కౌట్ అవ్వాలి.
ఎంతవరకు వేసావు అసలు? కొంచెం కొంచెం ఇట్లా స్టార్ట్ చేయగానే ఇరిగిపోయి కొట్టేసావా?
మన స్టామినాకి ఆ కర్ర ఆగల. వెళ్తున్నా పటక్కన ఇరిగిపోయింది. ఇంక నయ్యో నేను వెళ్ళి పెయింట్లో పడలా, తెల్లగా అయిపోయేదాన్ని. ఇది వర్కౌట్ అయిద్దో అవ్వదో చూడాలి. చేసింది ఎవరు? కీర్తి అయిద్ది. ఈ కర్ర మంది కాదంట, పక్కింటి వాళ్ళదంట. అయ్యో రామ, మా కర్ర ఇరిగిపోయింది, పక్కింటోళ్ళ కర్ర ఇరిగిపోయింది, ఇప్పుడు ఎదురింటోళ్ళ కర్ర తీసుకురావాలంట. ఎందుకు? దీనికే ప్లాస్టర్ వేసుకుంటా బాలా. ఇదిగోండి ఎట్టకేలకి ఫిట్ చేసా. ఇది తెలివితేటలు ఉండాలి.
కొత్తది కొనుక్కోవడం సమస్య కాదు, ఉన్నదాన్ని బాగు చేసుకోవడం తెలవాలి కదా. ప్లాస్టర్ ఉంటే వర్క్ ఇద్దాం, చూద్దాం. కొంచెం స్పీడ్ తగ్గించుకొని వేయాలి యాక్చువల్లీ.
నాకు నేనే మోటివేషన్ చేసుకుంటున్నా, స్పీడ్ తగ్గించుకొని నిదానంగా వేయాలి, ఈసారి ఇరిగిపోతే ప్లాస్టర్ వేయడం కూడా కుదరదు అని చెప్పి. అందుకని చెప్పి ప్లాస్టర్ వేసిన పెయింట్ బ్రష్ మాత్రం విరగలేదండి ఇంకా కంప్లీట్ అయ్యేదాకా.
యా, ప్లాస్టర్ వేసాం, వర్క్ అవుతుంది.
ఇలా కంప్లీట్ అయిన బేస్మెంట్కి ముందుగా అయితే ఫ్రేమ్ వర్క్ చేస్తారండి. చూసారా, అక్కడ చెక్కల్ని ఒక ఫ్రేమ్ లాగా కట్టారు. సో అలా అయితే ఫ్రేమ్ వర్క్ అయిపోయిన తర్వాత ఇది ఉంది చూసారా, దీన్నే ఇన్సులేషన్ షీట్స్ అంటారు. ఈ ఇన్సులేషన్ షీట్స్ని ఆ గ్యాప్స్ మధ్యలో పెట్టేసేసి వాటిపైన వుడ్ని కొట్టేస్తారు. సో ఇవి ఎందుకు అని అడగచ్చు. ఇవి ఎందుకు అంటే మరీ గోడ డొల్లగా ఉండకుండా ఏదో దూది అన్నా పెట్టచ్చులే అన్నందుక పెడతారేమో, మరి నాకైతే తెలీదు. నేనైతే అంతే అర్థం చేసుకున్నానండి. తడికలు వెళ్ళేటప్పుడు మనకి అడ్డంగా తడికలు ఒకటి పెడతారు కదా, అలా అనమాట. సో ఆ ఇన్సులేషన్ అనేది అంత గ్యాప్ మొత్తంలో కట్ చేసి మరీ పెట్టాము. మా వాళ్ళు కూడా ఇక్కడ బాగానే హెల్ప్ చేశారండి. ఆ ఇన్సులేషన్ షీట్స్ అన్నీ మేమే తెచ్చుకున్నాము. ఒక్కొక్కటి వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ డాలర్స్ అనుకుంటా. మొత్తాన్ని కలిపి మాకు ఒక ట్వంటీ ఫైవ్ దాకా పట్టినట్టున్నాయి. అవి కట్ చేసి కరెక్ట్గా ఇస్తే మా హస్బెండ్ పైనుంచి కిందకి పెట్టేసేసారనమాట. సో మొత్తం మేమే ఫిల్ చేసేసాము. అలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం వేడిగా కూడా ఉంటుందంట. మా వాడైతే ఆడుకుతూ పాడుతూ చేస్తున్నాడు. ఆ స్టెప్ వేయమని అడుగుతున్నాడు. అమ్మో కింద కూర్చోవడం వల్ల లేవలేనురా బాబు అని చెప్పి నేను అన్నా. కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసారా, కరెంట్ అంతా పెట్టిన తర్వాత ఇలా ఉంది. సో ఇన్సులేషన్ షీట్స్ అన్ని పెట్టేసిన తర్వాత దానిపైన ఫ్రేమింగ్ వర్క్ కూడా అయిపోయింది. సో ఏం లేదంటే ఆ ఫ్రేమ్స్ తీసుకొచ్చి అలా అలా కొట్టేస్తారు. అవి ఒక గోడల్లాగా ఉంటాయి అన్నమాట. సో వాటి మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, ఈ గ్యాప్లోనే నేను మడ్డింగ్ వర్క్ అనేది చేయాలన్నమాట. సో ఇప్పుడైతే మడ్డింగ్ వర్క్ కోసం చేస్తున్నాం. ముందుగా అయితే బాత్రూమ్ ఫినిష్ చేస్తున్నాం.
సో ఫస్ట్ అయితే పేపర్ పెట్టేసాం కదా, తర్వాత కొంచెం ఈ మట్టి తీసుకొని ఇలా రాసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కార్నర్ది ఇట్లా ఇట్లా అనుకోవాలంట, అప్పుడు మధ్యలో కరెక్ట్గా వస్తుందంట. ఇలా తీసుకుని ఇట్లా కార్నర్కి ఇట్లా ఇట్లా అనుకొని ఇలా, అప్పుడు మళ్ళీ ఇలా అనాలంట. అన్న తర్వాత ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ కార్నర్లో కొంచెం రఫ్ లాగాలి, ఇదే పట్టుకోవాలి యాక్చువల్లీ, అప్పుడు వచ్చేసింది ఎక్సెస్. మళ్ళీ ఈ కార్నర్లో పట్టుకోవాలి, ఇప్పుడు దీన్ని సరి చేయాలి. అక్కడక్కడ ఇలాంటి నెయిల్స్ కొట్టు ఉంటాయి కదా, వాటికి ఎలా అంటే కొంచెం ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలా అనాలి. చూడండి ఆ నెయిల్ కనపడట్లా. సో ఇట్లా ఇలా తీసుకొని మనం దాన్ని రఫ్ చేసేయాలి.
అలా చూసారా ఎంత బాగా వచ్చిందో, అదనమాట సంగతి. ఇంకా మొదలెడదామా, పదండి. ఫస్ట్ నా వర్క్ వచ్చేసరికి నెయిల్స్ కొట్టారు కదా, అన్నిటికీ ఆ హోల్స్ అయితే ఫిల్ చేసేసాను. తర్వాత పేపర్ వేద్దామని చెప్పి సో ఈ కార్నర్కి సంబంధించిన నెయిల్స్ అన్నీ అయితే ఫిల్ చేసేసాను. నాకు అందినంత వరకు. ఆ పై పైన అందట్లేదు, నిచ్చెనేసుకోవాలి, సరే తర్వాత చేద్దామని అనుకున్నా. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వాల్ అనమాట. నేను ఇప్పుడు ఈ వాల్ చేస్తున్నా. తెల్ల తెల్ల డాట్స్, అదే బ్లాక్ కలర్లో డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ నెయిల్స్ అన్ని నేను ఫిల్ చేసేయాలి. సో నీకు మడ్డింగ్ వేయడం తెలుసా అంటే నిజంగా నాకు తెలియదండి. సో అతను వచ్చి నేర్పించాడు ఎలా చేయాలి ఏంటని, ఈ ఇది ఎలా పట్టుకోవాలి అండ్ ఈ ఈ డబ్బా నిండా పూసుకోకూడదు, నీట్గా పెట్టుకోవాలి అండ్ ఆ బ్రష్కి కూడా ఎక్కువ అంటించకుండా నీట్గా వేసుకుంటేనే మడ్ అనేది క్లీన్గా అంటే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుందని చెప్పాడు అనమాట. సో అతని దగ్గర నేర్చుకున్నాను, ఒక ఒక లైన్ వేసి చూపించాడు అనమాట. సో బాగా వేసాడు, ఎంతైనా ప్రొఫెషనల్స్ ప్రొఫెషనల్సే కదా. సో ట్రై చేద్దాం అని చెప్పి నేను కూడా ట్రై చేస్తున్నా, పర్లేదు బాగానే వేసా. అందినంత వరకు వేయచ్చండి, కొంచెం పైననే కొంచెం కష్టం అనమాట. ట్రై చేద్దాం అది. సో నాలాగా ఎవరికన్నా మడ్డింగ్ చేయడం రాకపోతే నేర్పిద్దాం అనుకుంటున్నాను. అంటే నేను వచ్చి కూర్చొని నేర్పించలేను, బట్ చూపిస్తాను ఎంత ఈజీగా వేయచ్చు అనేది. సో ఇప్పుడు చూడండి,
ఫస్ట్ నెయిల్స్ ఫిల్ చేసేటప్పుడు మొత్తం పెట్టుకోకూడదంట, దీంట్లో బాక్స్ నిండా కొంచెమే తీసుకోవాలంట. సో ఇంత కొంచెం తీసుకోవాలన్నమాట. ఇక్కడ నెయిల్స్ ఉన్నాయి కదా వీటికి, అంతే ఈజీ.
సో డోర్స్ పెట్టడం అన్నీ కొంచెం అయిపోయినాయి అనమాట. సో అందుకని చెప్పి కొంచెం అన్న క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడైతే కొంచెం అట్లా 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 క్లీన్ చేయాలి. చూసారా ఎంత రూమ్ ఉందో, ఇదంతా క్లీన్ చేయాలి, దుమ్ము దుమ్ముగుందంతా. సో ఇంక దాన్ని క్లీన్ చేద్దాం.
సో ఇదనమాట వీడియో. ఇంకా లెంతీగా చూపించవచ్చు, బట్ బేస్మెంట్ అంతా ఒక వీడియోలో చూపించలేనండి. మళ్ళీ ఇంకొక వీడియోతో చూపిస్తాను, అదే లాస్ట్ వీడియో I think. ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే కనుక please do subscribe Dattakeerthi U S Telugu vlogs. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.